బలవంతుడు నాకేమని
పలువురితో
పలి ఊడితే
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు?
విశ్వదాభిరామ అనగలుగుతావా?
విశ్వతంప.
సహర్ష్, ఈసారి నువ్వు telugu పద్యాలు స్టేజ్ మీద చెప్పాల్సిందే, నేను వినాల్సిందే.
ఆ.
అండ్ నా ఫ్రెండ్స్ అందరూ నన్ను చూసి వాహ్ Sudha ఎంత బాగా నేర్పించావు అనాలి. ఓకేనా?
సరేగా.
సార్ సార్ ఏంటి సార్ అది?
సరేగా.
సరిగా ఏంట్రా సరిగామా లాగా?
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఏంటది? సరే అనాలి. సరిగా ఏంటి?
సరే.
సరే, ఏం చెప్తాడో ఏంటో. ఓకే. బల్వంతుడు నాకేమని
బలవంతుడు నాకేమని
పలువురితో
పలి ఊడితే
పళ్ళు ఉడితే పళ్ళు ఉడకపోతే కాదమ్మా అది, పలువురితో.
పలి ఊడితే
పలు ఊరితో.
పలు ఊరితో.
ఇది నీకు రాదు కానీ ఇంకోటి చేద్దాం. చిత్తశుద్ధి కలిగి
చిత్తశుద్ధి కలిగి
చేసిన పుణ్యంబు
చేసని పుణ్యంబు
చేసని
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
దేవుడా, చేసని కాదు, చేసిన
చేసిన
పుణ్యంబు
పుణ్యంబు
కొంచెమైన
కొంచెం అయినా కొంచెం అయినా నది
కొంచెమైన నదియు కొదువరాదు.
కొదువరాదు.
చిచి, నీతో మాట్లాడి మాట్లాడి నా telugu పోతుంది. కొదువ కాదు,
కొదువ కాదు,
కాడు కాదది, కాదు.
ఇది కాకు దీర్ఘమిస్తే కా, దాకమిస్తే దూ కాదు. కాకు నావర్తిస్తే క్నా, దూకు నావర్తిస్తే ద్రు, క్నాద్ను.
You are mistaken.
మీరు పప్పులో కాలేశారు.
విత్తనంబు
విత్తనంబు.
నాంబు ఏంట్రా? నాంబు నంబు.
విత్తనంబు.
నువ్వు నాకు లాస్ట్ వన్ డౌట్, విశ్వదాభిరామ అనగలుగుతావా?
విశ్వతంప.
ఓ దేవుడా క్షమించు నాయనా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
విశ్వ దాభిరామ
విశ్వ దాబరామ.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
దా వద్దులే మనకి ఇది వద్దు, వదిలేద్దాం. మేడి పండు చూడు
మేడి పండు చూడు
మేలిమయ్యుండు పొట్ట విప్పి చూడు
మేలిమై ఉండు పొట్ట విప్పి చూడు పురుగు ఉండు
పురుగులుండు పురుగులు ఉండు.
పురుగులు ఉండు.
అంటే అలా పురుగుకి లూకి మధ్యలో గ్యాప్ ఇవ్వకూడదురా. పురుగులు పులుగులు పులుగులు ఏంట్రా?
పురుగులుండు.
పురుగులు
పురుగులు ఉండు.
ఉండు. పిరికివాని మదిని
పిరికివాడి మదిని
బింకమేలాగురా బా దేవుడా,
బింక మీద మాధవ.
నువ్వెక్కడ దాపురించావురా? నేను నీకేం అపకారం చేశాను రా?
సరే, ఇవన్నీ కాదురా, ఒక చిన్నది చాలా సింపుల్, రెండేళ్ల పిల్లలకు కూడా నేర్పించేది నేర్పిస్తా, సరేనా?
సరే.
చిట్టి చిలకమ్మ.
చిట్టి చిలకమ్మ.
కామా ఫుల్ స్టాప్ కాదురా అది. చిట్టి చిలకమ్మ అమ్మ.
చిట్టి చిట్టి చిలకమ్మ.
ఆ, తోటకెళ్ళావా?
తోటకి వెళ్ళావా?
తోటకెళ్ళావా? తోటకి వెళ్ళావా కాదు, తో పండు తెచ్చావా?
తోటకి వెళ్ళావా?
పా
పాండు తెచ్చావా?
పాండు పంది కాదు, పండు పండు ఫ్రూట్.
ఫ్రూట్ని తెచ్చావా?
నో సన్వే సహర్ష్, నీతో ఉండి ఉండి నేను పేర్లు కూడా బ్రెయిన్ ఫ్రీజ్ అయిపోతుంది. సన్వేత్, సన్వేత్ ఒకసారి ఇక్కడ రా, కనీసం వాడైనా చెప్తాడేమో చూస్తాను. కూర్చో సన్వేత్, నువ్వు చెప్పు. చిట్టి చిలకమ్మ.
చిట్టి
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఏంట్రా అందరూ ఇలాగే ఉన్నారు? చిట్టి చిలకమ్మ,
చిట్టి చిలక మా
తోటకెళ్ళావా?
తోడుకిల్ల
No, Song. తోటకి వెళ్ళావా?
నేనేమో వదలలేను. ఇప్పుడు ఎలా నేర్పించాలరా మీ అందరికీ? ప్రైజ్ ఎలా వస్తుందిరా? అందరు నన్ను చూసి వావ్ అని ఎలా అంటారా? ఇలా మాట్లాడితే ఎలా రా మీరు?
చూడు చూడమా చూడు చూడమా
గట్టిగా తోటకెళ్ళావా?
చూడు చూడమా.
తోటకి వెళ్ళావా?
సహర్ష్, ఇలా అయితే మనం విన్నవలేం కదా.
ఇది నేను ఇంక చేయను. నాకు బోర్ వేస్తుంది. నేను ఇప్పుడు బాస్కెట్బాల్ ఆడతా. ఇది చెత్తగా ఉంది. నువ్వేమంటే చేసినావో చెత్తగా ఉంది. నేను వెళ్తున్నాను.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?